రేవంత్ రెడ్డి తమ్ముడు, ఇదిగో నేను హైదరాబాద్ అమీర్పేట మా ఇల్లు ఆఫీస్ నుంచి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడే వాటర్ ట్యాంక్ వచ్చింది, భవానీ వాటర్ ట్యాంక్. ఎంత దుస్థితి ఉందంటే నల్గొండ అంతా తిరిగాను, మెదక్ ఎక్కడ చూసినా, ఇదిగో నా ఆఫీస్, ఎక్కడ చూసినా వాటర్ లేదు. చాలా ఇబ్బంది పడిపోతున్నారు రైతులు. తాగడానికి వాటర్ లేదు, పంటలకు వాటర్ లేదు. ఎండాకాలం ఇలాగైతే చాలా కష్టం. అరే వాటర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి ఏంటి, కరెంట్ ఇవ్వలేని ముఖ్యమంత్రి ఏంటి, గ్యారంటీలు చేయలేని ముఖ్యమంత్రి అనే పేరు నీకు రాకూడదు. అంటే 4 నెలలు అయిపోయిన తర్వాత కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉండకూడదని నేను నీకు సలహా ఇచ్చాను. అర్థం చేసుకో ఇక్కడ పరిస్థితి. కనుక ధ్యానం అంతా ప్రజలకి అవసరాలు తీర్చడానికి పెడితే ఫ్యూచర్ ఉంటుంది. అందుకనే నేను ఇచ్చే సలహా, మనం సమిటి పెడితే డబ్బు వస్తుంది, డబ్బు వస్తే అందరికీ అన్ని విధాల అభివృద్ధి జరుగుతుంది. నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు నెరవేర్చాలంటే సంవత్సరానికి 1,00,000 2 లక్షల కోట్లు డబ్బు కావాలి. కనుక let us meet, రా కలుద్దాం. నీ చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు, లేదా సోనియా గాంధీ చెప్పిన మాటలు, లేదా నీ చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పిన మాటలు వద్దు. దేవుడు మనల్ని కలిపాడు 4 సార్లు, దేశం కొరకు, రాష్ట్రం కొరకు, తెలంగాణ కొరకు. ముఖ్యంగా ఇప్పుడు చూడు కాళేశ్వరం ప్రాజెక్టు ఎంత 1,00,000 కోట్ల అవినీతిలో 50,000 కోట్ల అవినీతి వద్దు. అందుకే ఈరోజు నేను హైకోర్టులో ఆర్గ్యూ చేశాను. సో ఈ విషయం మరలా ఆర్డర్స్ ఉన్నాయి, కలిసి పనిచేద్దాం, తెలంగాణను అభివృద్ధి చేద్దాం. వరంగల్లో క్యాండిడేట్ని పెట్టొద్దు, బాబు మోహన్ ఉన్నారు అద్భుతంగా, మీ ఓట్లు మా ఓట్లు అందరి ఓట్లు బాబు మోహన్ని గెలిపించుకుందాం. Thank you very much. నన్ను విశాఖపట్నంలో మీ క్యాండిడేట్ని పెట్టొద్దు, కలిసి పనిచేద్దాం, అభివృద్ధి చేద్దాం. Thank you very much.